బూత్లో ఇరవై శాతం మన మెజారిటీ వస్తే అది నలభై శాతం ఎలా చేయాలని ఆలోచించాలి. కేవలం ఇబ్బందికరమైన బూతుల్లో మనం పనిచేస్తాం కాదు, మనం బలంగా ఉన్న బూతుల్లో కూడా ఎక్కువ మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఎలా తీసుకురావాలని ఆర్నిసలు మనం ఆలోచించాలా, పని చేయాలి. ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూతులు అందరికీ చెప్తున్నా, రోజుకి రెండు గంటలు ఇవ్వండి, వారానికి ఐదు రోజులు ఇవ్వండి, నేను దానికన్నా ఎక్కువ అడగట్లా. రోజు ఆ రెండు గంటల్లో ఒక్క సైడ్ నుంచి మొదలుపెట్టి ఎన్ని గడపలు తొక్కగలిగితే అన్నే గడపలు తొక్కండి, హడావుడి చేయాల్సిన అవసరం లేదు. ఐదు అవుతే పర్వాలేదు, పదైనా పర్వాలేదు, హడావుడి లేదు. ఓపిగ్గా వెళ్ళి ప్రజలతో మమేక్యమై ఒక పక్కన సూపర్ సిక్స్ కార్యక్రమం వాళ్ళు తెలియజేస్తాం, రెండోది వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు రాసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. వారానికి ఐదు రోజులు చేయండి, కరెక్ట్గా చేస్తే డోర్ టు డోర్ నలభై ఐదు రోజుల్లో మనం పూర్తి చేయగలుగుతాం. సో ఆడుతూ పాడుతూ చేద్దాం, ప్రచార ఆరబాట అవసరంలా. హాయిగా ఆ బూత్లో ఉన్న కమిటీ సభ్యులు ఎంతమంది వస్తే అంతమంది, ముగ్గురున్నా పర్లేదు, ఐదుగురున్నా పర్లేదు, కానీ ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది వైకాపా గడప, మనకి ఎటుగో ఓటేయరని తప్పుకుంటాం కాదు. మొదటిసారి తలుపు తెరవరు, రెండోసారి కేకలేస్తారు, మూడోసారి ఏదోట్లే ఫోన్లే అబ్బాయి ఇందో అంటారు. వాళ్ళ కూడా బాధ ఆవేదన ఉంది, వాళ్ళ సొంత ఎమ్మెల్యేలే పారిపోయే పరిస్థితికి వచ్చింది. ఇంకా వాళ్ళ నాయకులు కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందో మనందరం అర్థం చేసుకోవాలి. సో వైకాపా గడపలు కూడా తొక్కాల, మనం సూపర్ సిక్స్ కార్యక్రమం వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇంకో పక్కన ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇతర పార్టీల నుంచి మన పార్టీలో కొంతమంది నాయకులు చేరతారు. కానీ మీ అందరూ ఒకటే చెప్తున్నా, ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కాపాడే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. రెండోది, ఏ నాయకులైతే మన పైన కేసులు పెట్టి, ఏ నాయకులైతే మన ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను ఎట్టి పరిస్థితుల్లో మన పార్టీలోకి నేను తీసుకోను. సో మీకు ఎలాంటి సందేహాలు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరు ఎంత కష్టపడ్డారు, ఎవరు ఎంత తిరిగారో నాకు తెలుసు కనుక మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా, మనందరం కష్టపడాలి. గత నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా